హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు బావికి అయితే వచ్చాము త్రాగునీరు కోసము. ప్రతిరోజు అయితే ఈ బావికి అయితే వస్తూ ఉంటాము, ఎందుకంటే ఈ నీరే తాగడానికి బాగుంటుంది. అందుకే మా ఊరోళ్ళు అయితే ఇక్కడే తాగడానికి అయితే వస్తారు. ఊర్లో అయితే అసలు బాగోదు, అందుకే ఇక్కడికి వచ్చాము. చూడండి. మేము తాగే నీరే ఇదే. చూడండి, ఇది వేసవి పంట అయితే వేసుకున్నారు. ఇక్కడ నుంచి మా ఊరికి అయితే చూపిస్తాను. కొద్దిగా చెట్ల అడ్డు వల్ల కనిపించదు. ఈ లోపల అయితే ఉంటుంది. అలా 1 కిలోమీటర్ నడిస్తే ఊరు వచ్చేస్తుంది. ప్రతిరోజు అయితే ఉదయం మార్నింగ్ ఇలా వాటర్కి అయితే వస్తూ ఉంటారు మా ఊరోళ్ళు. నేనైతే ఈ రోజుకైతే వచ్చాను. అమ్మ అయితే వాటర్కి రాలేదు, అందుకే అమ్మ బదులుగా నేను వచ్చాను. అయితే చూడండి మా ఊరు కష్టం ఎలా ఉంటుందో. ఇలా వాటర్ ఇక్కడ తీసుకొని బిందెలు బిందెలు అయితే ఇంటికి తీసుకెళ్తూ ఉంటాము. ఈ నీరు తాగడానికే ఉపయోగిస్తాము ఎక్కువగా, ఎందుకంటే ఊర్లో ఉన్న వాటర్ అయితే అసలు అది బాగోదు, మేము అది ఉపయోగించుకోము. అందుకే వాటర్ కోసం అయితే ఇక్కడ రావాల్సి వస్తుంది. నేనైతే వాటర్కి అయితే అస్సలు రావట్లేదు, అమ్మాయి వెళ్తుంది. కానీ ఈరోజు అయితే వాటర్ రావడం వల్ల దూల తీరుతుంది. 1 కిలోమీటర్ ఇలా వాటర్ కోసం రోజు నడుచుకుంటూ మా అమ్మలు ఎలా తెస్తున్నారో చాలా కష్టమని ఇప్పుడు తెలుస్తుంది. నేనైతే వాటర్కి వెళ్ళడము ఇదే ఫస్ట్ సారి. మా ఊరోళ్ళు అయితే తాగే నీరు అయితే ఇదే. చూడండి, బావి నీరు అయితే తాగుతున్నాము. ఊర్లో అయితే వాటర్ బాగోలేదు, అందుకే ఈ వాటర్ అయితే తాగడానికి అయితే తీసుకురావడానికి వచ్చాము. చూడండి, ఇక్కడ నుంచి మా ఊరు దాదాపుగా అయితే 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంది. ఈ తాగే నీరు కోసం అయితే 1 కిలోమీటర్ నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. వాటర్ అయితే చూపిస్తాను చూడండి. ఇవి చూసారా, ఆనపకాయ యొక్క ఎండిపోయింది. ఎండిపోయిన నుంచి అవైతే లోపల తీసేసుకుని ఇవి తాగడానికి, నీరు తీయడానికి అయితే ఉపయోగిస్తూ ఉంటాం మా వాళ్ళు అయితే. ఇలాంటివి ఎంతమంది వాడుకున్నారో కామెంట్ చేయండి. ఇవి చూసారు కదా, జల్లెడ. అంటే ఈ బావిలో నుంచి తీసే నీరు ఏవైనా తొక్కు కానీ ఏవైనా ఉంటే ఇవి అయితే అడ్డుంటుంది. అందుకే ఈ జల్లెడలతో అయితే ఉపయోగించుకుంటాము. ఇది ఉంటే మాకు శక్తి. ఈ తొక్కలు అయితే మేము తీసుకున్న తపాల్లో బిందీలో అయితే వెళ్ళవు, అందుకే ఈ విధంగా అయితే తీసుకుంటాము.
Nah. సమ్మర్లో కనుక ఇవైతే బాగానే ఉంటుంది. అదే వర్షాకాలం అయితే పైన వాటర్ మొత్తం అయితే ఇందు లోపల వచ్చేస్తుంది. ఆ టైంలో అయితే కష్టమైద్ది. ఇక్కడ కాకుండా ఈ పక్కన అయితే ఈ సెట్, ఆ సెట్ దగ్గర అయితే బాగానే ఉంటుంది. అక్కడ మళ్ళీ గొయ్యి తవ్వుకుంటాము. ఈ పొలంలో ఎక్కడైనా అయితే మంచినీరు దొరుకుతూ ఉంటుంది. అందుకే ఇలా ఇక్కడ వాటర్ తీసుకొని ఇలా పైకి వస్తే ఇక్కడైతే కొద్దిగా జారుగా ఉంటుంది. ఇది వర్షం పడిన తర్వాత అయితే మాకు ఇబ్బంది అయిపోతాము. కానీ ఇక్కడ జాగ్రత్తగా చూసుకుంటూ ఎక్కితే సరిపోద్ది. ఇక్కడ నుంచి ఒక కొంత దూరం వెళ్ళిన తర్వాత సిసి రోడ్డు. ఈ మధ్యన విలేజ్లో ఎక్కడ చూసినా ఇంటింటి కొళాయి అయితే వస్తుంది. మా విలేజ్లో కూడా ఇంటింటి కొళాయి అయితే అందుబాటులో ఉంది. కానీ ఆ నీరు అయితే అస్సలు బాగోలేదు తాగడానికి. ఆ వాటర్ అయితే ఓన్లీ స్నానానికి, లేకపోతే ఇంకేమైనా సామాన్లు కడుక్కోవడానికి, అలాంటి పనులకైతేనే ఉపయోగించుకుంటాము మేమైతే. ఇదిగో చూడండి, ఇక్కడ వాటర్ తాగడానికి, ఈ వాటర్ అయితే తాగడానికి మాత్రమే ఉపయోగించుకుంటాము. అలాగే వంటకైతే ఇది ఉపయోగించుకుంటాము. ఊర్లో ఉన్న వంటకైతే అసలు బాగోదు, వేరంగా ఉడకదు, లేకపోతే ఏ వస్తువు అయినా, ఏ అన్నమైనా కొన్ని అయితే ఉడకవు. అందుకే అవైతే ఉపయోగించుకోము, ఈ వాటర్తోనే అయితే ఉపయోగించుకుంటాము. ఈ బిందెలు ఉన్నాయి కదా, దీనికైతే ఒకరికొకరు అయితే ఎత్తుకుంటాము. వీళ్ళైతే వీళ్ళు ఎత్తుకుంటారు, అక్క అయితే ఇంకో అక్క ఎత్తుకున్నది. అదైతే నేను ఇప్పుడు పైకి ఎత్తుకోవాలి ఆ అక్కకి. నేనైతే ఇవి కావడేసుకున్నాను. ఈ అవతల పక్క రెండు, అవతల పక్క ఒకటి, ఈ విధంగా కావడేసుకున్నాను.
నేనైతే వాటర్కి అయితే అస్సలు రావట్లేదు, అమ్మాయి వెళ్తుంది. కానీ ఈరోజు అయితే వాటర్ రావడం వల్ల దూలు తీరుతుంది. 1 కిలోమీటర్ ఇలా వాటర్ కోసం రోజు నడుచుకుంటూ మా అమ్మాయిలు ఎలా తెస్తున్నారో చాలా కష్టమని ఇప్పుడు తెలుస్తుంది. నేనైతే వాటర్కి వెళ్ళడము ఇదే ఫస్ట్ సారి. అన్నిటికన్నా వాటరే చాలా ఖర్చు అంటాం కదా, ఎందుకంటే వాటర్ అన్ని విధాలుగా అయితే ఉపయోగించుకుంటాము. అందుకే వాటర్ అయితే చాలా వేస్ట్ అవుతుంది. కాళ్ళు కడుక్కోవడానికైనా, చేతులైనా, వంటకైనా, ఇంకేదైనా వాటర్తోనే, ఏదైనా వాటర్ ఉంటేనే మనము ఉండగలము. అలాంటి వాటర్ కోసం అయితే ఊరు నుంచి 1 కిలోమీటర్ వెళ్ళాల్సి వస్తుంది. చాలా కష్టమైపోతుంది. ఊర్లో వాటర్ అస్సలు బాగోలేదు. అందుకే ఇలా ఈ విధంగా అయితే వెళ్తూ ఉంటాము. ఇప్పుడైతే ప్రతి విలేజ్కి అయితే ఊరు దగ్గరలోనో నుయ్యో లేకపోతే ఇంటింటి కొళాయి అయితే, లేదంటే బోర్ అయితే ఉంటుంది. మా ఊర్లో అయితే బోర్ అయితే ఉంది, కానీ ఆ బోర్ అయితే అసలు బాగోలేదు. తాగడానికి తీయగా ఉంటుంది, అలాగే వంట చేయడానికి కూడా బాగుండదు. అందుకే ఈ విధంగా వాటర్కి అయితే బయట రావాల్సి వస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ రావాలి, లేకపోతే ఆ రోజు గడవడానికి అయితే ఇబ్బందిగా అవుతాము. ఊర్లో ఉన్న వాటర్ అయితే తాగము, అది మామూలుగా వాడుకుంటాము. ఆ నీరు అయితే ఎవరు తాగట్లేదు, చాలా బాగోలేదు అంటే బాగోలేదు. ఊర్లో మీ ఇంట్లో ఎలాంటి నీరు వాడుకుంటారో కామెంట్ చేయండి. అదే కొళాయి నీరా, లేకపోతే బావి నీరా, లేకపోతే బోరు నీరా? కొందరు అయితే మోటార్ పెట్టుకొని ఇంట్లోనే వేసుకుంటారు. అది టౌన్లో, సిటీలో అయితే ఆ విధంగా చాలా జరుగుతూ ఉంటాయి. కానీ మాకైతే ఇలా బయట నీరు తెచ్చుకోవాల్సి వస్తుంది.
ఇల్లు అయితే ఇదే. ఇంటికైతే తెచ్చాను. ఇక్కడ నుంచి లోపల మళ్ళీ తీసుకెళ్ళాలి.